అందరికీ నమస్కారం. మన భక్తి మార్గం ఛానల్కి స్వాగతం. ఫిబ్రవరి 11, 2025 ఈరోజు రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి చేపట్టిన పనుల్లో జాప్యం కలుగుతుంది. ఈరోజు మేషరాశి వారికి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఇంటా బయట కొద్దిపాటి సమస్యలు తప్పవు. ఉద్యోగాలలో పని ఒత్తిడి పెరుగుతుంది. బంధువులతో వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. వ్యాపార వ్యవహారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. అనుకూల సంఖ్య 1. వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. ఇంటా బయట విచిత్ర సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు కొంత చికాకు పరుస్తాయి. జీవిత భాగస్వామితో చిన్నపాటి విభేదాలు ఉంటాయి. అనుకూల సంఖ్య 5. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారికి వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. నూతన పనులు చేపట్టిన సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. ఆత్మీయుల ఆదరణ పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలలో పురోగతి సాధిస్తారు. అనుకూల సంఖ్య 3. కర్కాటక రాశి. ఈరోజు కర్కాటక రాశి వారికి దైవసేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టిన పనుల్లో శ్రమకు తగిన ఫలితం పొందుతారు. వ్యాపార ఉద్యోగాలలో సమస్యలు అధిగమిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలకు లోటుండదు. అనుకూల సంఖ్య 7. సింహరాశి. ఈరోజు సింహరాశి వారు పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. దూరపు బంధువులను కలుసుకుంటారు. కీలక వ్యవహారాలలో స్వంత నిర్ణయాలు చేయడం మంచిది కాదు. వ్యాపార ఉద్యోగాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. ఊహించని ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇంటా బయట పని ఒత్తిడి పెరుగుతుంది. అనుకూల సంఖ్య 5. కన్యారాశి. ఈరోజు కన్యారాశి వారికి దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. ఉద్యోగాలలో సమస్యలు అధిగమిస్తాయి. చేపట్టిన పనుల్లో కొంత జాప్యం ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకూల సంఖ్య 3. తులారాశి. ఈరోజు తులారాశి వారికి స్థిరాస్తి కొనుగోలుకు ఆటంకాలు ఉంటాయి. ఉద్యోగమున అధికారులతో సమస్యలుంటాయి. ధనం వ్యవహారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. వ్యాపార విషయంలో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. అనుకూల సంఖ్య 3. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారికి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఉద్యోగాలలో సమస్యలు ఓర్పుతో అధిగమిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో ధన సహాయం అందిస్తారు. చేపట్టిన పనుల్లో జాప్యం కలుగుతుంది. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. అనుకూల సంఖ్య 6.
ధనుసు రాశి. ఈరోజు ధనుసు రాశి వారికి వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. కొన్ని వ్యవహారాలలో శ్రమ తప్ప ఫలితం కనిపించదు. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సాధించడం మంచిది. సమాజంలో ప్రముఖులతో వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి కాక నిరాశ పెరుగుతుంది. అనుకూల సంఖ్య 7. మకర రాశి. ఈరోజు మకర రాశి వారికి ఉద్యోగులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించి లాభాలు అందుకుంటారు. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో అధికారుల ఆదరణ పెరుగుతుంది. బంధుమిత్రుల ఆదరణ పెరుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనుకూల సంఖ్య 4. కుంభరాశి. ఈరోజు కుంభరాశి వారికి నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. సన్నిహితుల నుండి ఆశించిన ధన సహాయం అందుతుంది. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగు ఉంటుంది. నూతన గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. అనుకూల సంఖ్య 3. మీనరాశి. ఈరోజు మీనరాశి వారికి సోదరులతో సఖ్యత కలుగుతుంది. సంతాన, విద్య, ఉద్యోగ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు అందుతాయి. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. దైవ అనుగ్రహంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక రుణాల విషయంలో కీలక నిర్ణయాలు అమలుపరుస్తారు. అనుకూల సంఖ్య 2. మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.